నా పేరు పిడమర్తి ఉపేందర్, ఆత్మకూరేశ్ మండలం Thummala Pen Pahad గ్రామానికి sarpanch అభ్యర్థిగా పోటీ చేసిన.
ఓకే, ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంది మీది?
ముఖ్య ఉద్దేశం ఏంటంటే చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, యువకులు రాజకీయాలకు వస్తే గ్రామ సర్పంచ్ అయితే ఊరిని అన్ని రకాలుగా అభివృద్ధి చేయొచ్చు.
ఓకే, మరి పోటీ అంటేనే డబ్బుతో కూడుకున్న విషయం. సర్పంచ్ పదవి అనేసరికి గ్రామాల్లో ముఖ్యంగా ఆయన ఎంత ఖర్చు పెట్టిండు, ఈయన ఎంత ఖర్చు పెట్టిండు అన్న దాని మీదే నడుస్తుంది. మీరు డబ్బు ఎంత పెడదామనే ఉద్దేశంతో దిగుతున్నారు?
యాక్చువల్గా నేనైతే డబ్బులు లేవు నాకాడ, కానీ ఇప్పుడు జరుగుతున్న రాజకీయాల్ని మార్చాలి అంటే ఒక ఇన్స్పిరేషన్ కావాలి. నేనైతే గెలుస్తా అనుకుంటున్నా. యువతలు అంద యువత అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని నాకు ఓటేస్తారు, విద్యావంతుని కాబట్టి ఓటేస్తారు అనుకుంటున్నా. అట్లనే నేను డబ్బులు లేకున్నా కానీ ఎందుకు పోటీలో ఉన్నా అంటే ఈ డబ్బు రాజకీయాలు, ఈ మద్యం రాజకీయాలు అంటే ప్రలోభ పెట్టి ఏకగ్రీవాలు కొని ఓటుకింత అని చెప్పి డబ్బులు ఇచ్చి అట్లాంటి ప్రయత్నాలు జరగకుండా ఉండాలి. నా దగ్గర డబ్బులు లేవు, నేను యువకుని, విద్యావంతుని కాబట్టి నాకు ఓటేయాలని నేను సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది
ఓకే, ఖర్చు పెట్టకుండా ప్రజలను మెప్పించగలను అనుకుంటున్నారు?
అనుకుంటున్నా నేను. ఎందుకు అంటే గ్రామంలో ఏమేమి అభివృద్ధి చేయగలను నేను, గ్రామానికి సంబంధించిన మొత్తం బయో బయోడేటా కానీ ఏమేమి సమస్యలు ఉన్నాయి కానీ అటువంటి అన్నిటి మీద నాకు ఒక అవగాహన ఉంది. గవ గవర్నమెంట్ నుంచి కొట్లాడి నిధులు సాధించి నేను గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తా అనే అవగాహనతోనే నేను సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది.
ముఖ్యంగా యువతకి ఎలాంటి సూచన ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు అందరూ కూడా యువత రాజకీయాలకు రావాలి రావాలి అంటారు. కొంతమంది వద్దామని ఆలోచిస్తారు, కొంతమంది మధ్యలో ఆగిపోతారు. దయచేసి యువత, చదువుకున్న యువత, విద్యార్థులు అయ్యి చదువుకున్న వాళ్ళందరూ కూడా, విద్యావంతులందరూ కూడా రాజకీయాలకు వస్తే ఎటువంటి అన్యాయాలు, అక్రమాలు ఇట్లాంటివి తో తావు ఉండదు. కాబట్టి అందరూ కూడా చదువుకున్న యువత, విద్యార్థులు అందరూ రాజకీయాలకు రావాలి, ప్రశ్నించాలి, అన్యాయాలను ఎదిరించాలి, ఊరిని డెవలప్ చేసుకోవాలి అన్ని విధాలుగా.
ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
నేను ఈ గ్రామంలో ఉన్న సమస్యలు ఉన్నాయి కొన్ని కొన్ని, ఆ డ్రైనేజీ వ్యవస్థ కానీ, లేదంటే పాఠశాలని తనిఖీలు చేయడం కానీ, విద్యా వ్యవస్థ కానీ, లేదంటే శ్మశాన వాటికలు కానీ, ఇట్లాంటి అన్నిటి మీద, లేదంటే కొంతమంది విద్యార్థులు మధ్యలో బడి మానేయటం కానీ, ఇట్లాంటి విద్యా సంబంధించిన విషయాలు కానీ, లేదంటే అన్ని రకాల గ్రామ అభివృద్ధికి సంబంధించిన వాటిలలో నేను నా వంతు తోడ్పాటును అందిస్తాను.
ఇప్పుడు మీ దగ్గర డబ్బు లేదు, మీరు ఎన్నికలకు ఎలాంటి ఖర్చు చేయట్లేదు, ప్రజలు మీ వైపు మళ్తారా అసలు?
నా వైపు మళ్ళాలనే నేను అభ్యర్థిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ సంవత్సరం అభ్యర్థి ఒక ముప్పై లక్షలు కానీ, ఇరవై లక్షలు కానీ, పది లక్షలు కానీ అభ్యర్థి పెట్టిండు అంటే వచ్చే రాబోయే అభ్యర్థి కూడా ఇంకా డబ్బులు పెట్టడానికి ఇంకా డబ్బులు పెరుగుతాయి. అటువంటప్పుడు మనం ఓటు అనేది ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళందరూ ఓటు ఓటు వేయొచ్చు, అట్లనే పోటీ చేయొచ్చు. ఇరవై ఒక్క సంవత్సరాలు నిన్న వాళ్ళందరూ కూడా ఎంఏ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ డబ్బు అనేది వచ్చినప్పుడు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు అన్ని లక్షలు మేము పెట్టలేము, మేము ఆ సర్పంచ్గా గెలవలేము, వార్డు నెంబర్ గెలవలేము అని చెప్పి సైలెంట్గా ఉండిపోతున్నారు తప్ప రాజకీయాలకు రావాలనే ఆలోచన వాళ్ళకు భంగపాటు అవుతుంది ఇటువంటి వ్యవస్థ అనేది.
ఒకవేళ మీరు ఓడిపోతే?
నేను ఓడిపోయినా కానీ నేను నో ప్రాబ్లం, నా వల్ల కొంతమంది జనాలైనా యువత అయినా మారాలని నేను నామినేషన్ వేయడం జరిగింది. నా వల్ల కొంతమంది అయినా మారుతారు, రాజకీయాలకు వస్తారు అనే ఆలో ఆలోచనతోనే లైట్ తీసుకుంటా ఓడిపోయినా కానీ.
ఇది ముఖ్యంగా పిడమర్తి ఉపేందర్ తుమ్మల పెనుమాడికి చెందిన అభ్యర్థిగా ఆయన చెప్తున్న విషయం. కేవలం గెలుపును కాంక్షించే నేను రావట్లేదు, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, డబ్బు మద్యంతో కూడుకున్న రాజకీయాలను ప్రజల నుంచి దూరం చేసి అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి. ఓన్లీ పిలుపుతోనే ఆగిపోయిన యువత రాజకీయాల్లోకి రావడాన్ని మలుపు తిప్పి నేను ఆచరణలో పెడతా అంటూ యువకుడు చెప్తున్న పరిస్థితి. గ్రామ ప్రజలందరూ అతనికి సపోర్ట్గా వెనక నిలబడ్డారు, మద్దతు తెలుపుతామని ప్రకటిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో సందీప్, సూర్యాపేట.